పొత్తుల నుంచి ప్రభుత్వ ఏర్పాటు దాకా అంతా సాఫీగా జరిగింది. ఇకపై కూడా అదే సమన్వయంతో ముందుకు సాగాలి అనుకుంటోంది కూటమి ప్రభుత్వం. మూడు పార్టీల మధ్య ప్రాధాన్యతలు, పదవుల్లో అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు ఏపీ సీఎం. గత అనుభవాలతో ముందు చూపుతో వ్యవహరిస్తున్నారు. మూడు పార్టీల మధ్య సమన్వయం ఇలాగే కొనసాగేలా చంద్రబాబు ఏం చేయబోతున్నారు?
కలిసికట్టుగా ఉందాం, సమన్వయంతో సాగుదాం. ఏపీ సర్కార్ స్పెషల్ కేర్. సీట్ల విషయంలో ఎక్కడా తేడా రాకుండా సర్దుబాటు చేసుకున్నారు. క్షేత్రస్థాయిలో సమన్వయంతో ప్రచారం చేశారు. ఎన్నికల్లో ఓట్ ట్రాన్స్ఫర్ పక్కాగా జరిగేలా చూసుకున్నారు. ఈ సమన్వయం, ఈ అవగాహనతోనే ఏపీ రాజకీయాల్లో సూపర్ డూపర్ హిట్ అయింది విపక్ష కూటమి. 5 ఏళ్ల పాటు ఇదే కోఆర్డినేషన్ కొనసాగేలా చూడడం కూటమి సర్కారు ముందున్న సవాల్. అందుకే భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా సమన్వయంతో ముందుకెళ్లేలా అడుగులు వేస్తోంది కూటమి ప్రభుత్వం. జనసేన, బీజేపీలకు ప్రాధాన్యమిస్తూ పాలనను పరుగులు పెట్టించే ప్రయత్నంలో ఉన్నారు సీఎం చంద్రబాబు. కూటమి పార్టీల మధ్య భవిష్యత్తులో ఎలాంటి భేదాభిప్రాయాలు తలెత్తకుండా కలిసి అడుగులు వేసేందుకు అవసరమైన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. గతంలో పొత్తులో తలెత్తిన సమస్యలు ఈసారి రిపీట్ కాకుండా ముందస్తుగానే యాక్షన్ ప్లాన్కి సిద్ధమవుతున్నారు ఏపీ సీఎం. బీజేపీని కూటమిలో భాగస్వామిని చేయడంలో కీలక పాత్ర పోషించారు పవన్ కళ్యాణ్. క్లిష్టమైన పరిస్థితుల్లో టీడీపీ, బీజేపీ మధ్య అవగాహన కుదిరేలా చూశారు. విపక్ష కూటమిలో కీరోల్ పోషించి ఎన్నికల్లో చక్రం తిప్పారు జనసేన అధినేత. కూటమి విజయంలో కీలకంగా వ్యవహరించిన పవన్ కళ్యాణ్కి ప్రభుత్వంలో ప్రాధాన్యమిస్తూ వస్తున్నారు సీఎం చంద్రబాబు. జనసేనకు శాఖల కేటాయింపులో, నామినేటెడ్ పోస్టుల్లో ప్రాధాన్యమిస్తున్నారు. మరోవైపు బీజేపీతో కూడా అదేవిధంగా వ్యవహరిస్తూ వస్తున్నారు. కూటమిలో ఉన్న మూడు పార్టీలకి వాటికంటూ ఒక ప్రత్యేక విధానం ఉంటుంది. ఎన్నికలకు ముందే టీడీపీ ఒక మేనిఫెస్టో ప్రకటిస్తే జనసేన మరో మేనిఫెస్టో విడుదల చేసింది. బీజేపీ కేంద్ర ప్రభుత్వ పథకాల్ని, ఏపీకి కేంద్రం అందిస్తున్న సహకారాన్ని ప్రజలకు తెలియజేస్తూ ముందుకెళ్లింది. ఇప్పుడు ఈ మూడు పార్టీలు కూడా ప్రభుత్వంలో భాగస్వాములు కావడంతో భవిష్యత్తులో ఎలాంటి అభిప్రాయ భేదాలు తలెత్తకుండా, సమన్వయం లోపించకుండా చూసుకోవాల్సి ఉంది. అన్ని విషయాల్లో కలిసి ముందుకు వెళ్లేందుకు, కీలకమైన అంశాలపై ఏకాభిప్రాయం వచ్చేలా చూసేందుకు మూడు పార్టీల ముఖ్య నేతలతో ఒక కమిటీ వేసే ఆలోచనలో ఉంది కూటమి ప్రభుత్వం. ప్రత్యేక వ్యవస్థ అంటూ ఉంటే మిత్రపక్ష పార్టీల మధ్య ఎప్పుడైనా ఏదైనా సమస్య తలెత్తితే ప్రాథమిక స్థాయిలోనే గుర్తించి పరిష్కారం చూపేందుకు 3 మెన్ కమిటీ ప్రతిపాదన తెరపైకొచ్చింది. త్వరలోనే కోఆర్డినేషన్ కమిటీ ఏర్పాటు కోసం కసరత్తు చేస్తోంది కూటమి ప్రభుత్వం.